నమస్కారం. మన జీవితంలో ఆ, ఏది నిజంగా ఉంటుంది, ఏది పోతుంది అనే ప్రశ్న మ్మ్, అందరికీ వస్తుంది కదా?
అవును, ఖచ్చితంగా. అన్నీ మారుతూనే ఉంటాయనిపిస్తుంది.
అవును. ఉద్యోగాలు, బంధాలు, చివరికి మన శరీరం కూడా అన్నీ మారుతూనే ఉంటాయి. మరి ఈ మార్పుల మధ్య ఆ, స్థిరంగా ఉండేది ఏమైనా ఉందా? అసలు దేన్ని పట్టుకోవాలి?
నిజమే, ఆ అయోమయం సహజం.
అయితే ఈరోజు మనం భగవద్గీతలోని ఒక ముఖ్యమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. ఇది ఆ, మనకు అందిన సమాచారం ప్రకారం రెండవ అధ్యాయంలోని పదహారవ శ్లోకం.
చాలా కీలకమైన శ్లోకమది. ఈ శ్లోకం అసలు తాత్కాలికమంటే ఏమిటి, శాశ్వతమంటే ఏమిటి, ఆ రెండింటి మధ్య తేడాను నిజంగా సత్యాన్ని చూసినవాళ్లు ఎలా అర్థం చేసుకున్నారు అనే విషయాలను ఆ, స్పష్టంగా చెప్తుంది. శ్లోకమిది: నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః. ఈ శ్లోకం అసలు తాత్కాలికమంటే ఏమిటి, శాశ్వతమంటే ఏమిటి, ఆ రెండింటి మధ్య తేడాను నిజంగా సత్యాన్ని చూసినవాళ్లు ఎలా అర్థం చేసుకున్నారు అనే విషయాలను ఆ, స్పష్టంగా చెప్తుంది. శ్లోకమిది: ఉభయోరపి దృష్టోంతస్త్వనయోః తత్వదర్శిభిః. అంటే ఆమ్, సింపుల్గా చెప్పాలంటే, లేనిదానికి అంటే అశాశ్వతమైన దానికి అసలు ఉనికే లేదు, ఉన్నదానికి అంటే శాశ్వతమైన దానికి ఎప్పటికీ నాశనం లేదు. ఈ తేడాను తత్వదర్శులు అంటే సత్యాన్ని చూసినవాళ్లు గ్రహించారు అని. సరే, దీన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా.
సిద్ధాంతాలకొక పరిచయం లాంటిది. ఇక్కడ రెండు ముఖ్యమైన పదాలున్నాయి. అసత్ అంటే తాత్కాలికమైనది, మారుతూ ఉండేది.
అవును.
అవును. రెండవది సత్ అంటే శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది, మార్పు లేనిది. ఈ రెండింటి స్వభావం అర్థం చేసుకోవడమే ఇక్కడ ముఖ్యం.
సరే, మొదటి భాగం తీసుకుందాం. నాసతో విద్యతే భావో అంటే అశాశ్వతమైన దానికి నిజమైన అంటే శాశ్వతమైన ఉనికి లేదు అని. ఉదాహరణకి ఇప్పుడు మన శరీరముంది.
అవును.
మన ఆలోచనలు, భావోద్వేగాలు, చుట్టూ ఉన్న వస్తువులు, పరిస్థితులు ఇవన్నీ పుడతాయి, కొన్నాళ్లుంటాయి, మారుతాయి, ఆ తర్వాత పోతాయి కదా?
అంటే వీటికి నిత్యమైన అస్తిత్వం లేదన్నమాట.
ఖచ్చితంగా. పుట్టడం, ఉండడం, పెరగడం, మారడం, క్షీణించడం, నశించడం ఇవి అసత్తు లక్షణాలు.
మరి దీని అర్థం వీటికసలు విలువే లేదా? అంటే వీటిని పట్టించుకోనవసరం లేదా?
అలా కాదు, అలా కాదు. వాటికి విలువ లేదని కాదు. వాటి స్వభావాన్ని సరిగ్గా అర్థం చేసుకోమని గీత చెప్తోంది. అవి తాత్కాలికం, అవి మారతాయని తెలుసుకుంటే అవి మారినప్పుడుగాని పోయినప్పుడుగాని మనం మరీ ఎక్కువగా మ్, కుంగిపోమన్నమాట.
ఓ, అంటే ఒక రకంగా మానసిక స్థిరత్వం కోసం ఇది ముఖ్యం. ఇప్పుడు ఒక ఉద్యోగం పోయిందనుకోండి, లేదా ఇష్టమైన వస్తువు పగిలిపోయింది, అది సహజమైన మార్పులో భాగమని గ్రహిస్తే ఆ బాధ తీవ్రత తగ్గుతుంది. అసత్ను గుర్తించడం వెనుక ఉన్న ఆ, ఆంతర్యం ఇదే.
ఆ ఇది చాలా ప్రాక్టికల్ పాయింట్ చెప్పారు. తాత్కాలికమైన వాటి స్వభావాన్ని అర్థం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం అది. బాగుంది. సరే, మరి రెండవ భాగం సంగతేంటి? నా భావో విద్యతే సతః. శాశ్వతమైన దానికి నాశనం లేదా మార్పు ఉండదు అంటున్నారు. మరి ఏది అది, ఆ శాశ్వతమైనది? ఇది కేవలం ఒక ఆ, ఊహ లేక నిజంగా ఉందా?
ఇక్కడే మ్, గీత అసలైన ఆధ్యాత్మిక లోతుల్లోకి వెళ్తోంది. ఈ సత్ అనేది కాలానికి, మార్పుకు, నాశనానికి అతీతంగా ఉండే ఒక నిజం, ఒక వాస్తవికత.
హ్మ్, వాస్తవికత.
సాధారణంగా దీన్నే ఆత్మ అంటారు, లేదా చైతన్యమని కూడా అంటారు. మన శరీరాలు మారచ్చు, మనస్సులు మారచ్చు, కానీ ఈ లోపలున్న సత్యం అది ఎప్పుడూ మారదు, అది నిత్యం అని ఈ వాక్యం చెప్తోంది. ఇది భౌతిక ప్రపంచానికి అవతల ఉన్న ఒక స్థిరమైన ఆధారం గురించి మాట్లాడుతుంది.
ఓకే, ఇది నిజంగా చాలా లోతైన విషయం. ఇక చివరి వాక్యం, ఉభయోరపి దృష్టోరంత స్త్వనయోస్తత్వదర్శిభిః. అంటే సత్యాన్ని దర్శించిన వారు, ఆ తత్వదర్శులు, ఈ రెండిటి మధ్య, అంటే సత్కి అసత్కి మధ్య ఉన్న ఆ తేడాను, ఆ సరిహద్దును, అంతస్ గ్రహిస్తారు అని. ఇంతకీ ఎవరి తత్వదర్శులు? వాళ్ళు కేవలం పుస్తకాలు చదివి తెలుసుకున్న పండితులా, లేక దర్శించడం అంటే ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. తత్వదర్శులు అంటే కేవలం మేధస్సుతో, అంటే బుద్ధితో ఈ విషయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే కాదు. వాళ్ళు ఈ సత్ అసత్ భేదాన్ని, ఆ తేడాను ప్రత్యక్ష అనుభూతితో, అంటే ఒక రకమైన అంతర్దృష్టితో దర్శిస్తారు. అంటే చూస్తారు, గ్రహిస్తారు.
అంటే అనుభవపూర్వకంగానా?
అవును. ఉదాహరణకు చక్కెర తీపిగా ఉంటుందని పుస్తకంలో చదవడం వేరు, దాన్ని నోట్లో వేసుకుని రుచి చూడటం వేరు కదా. అలాగే ఈ తత్వదర్శులు సత్యం యొక్క స్వభావాన్ని నేరుగా అనుభూతి చెందుతారు. ఈ జ్ఞానమే వాళ్ళకి వివేకమిస్తుంది.
వివేకం.
అంటే ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం అని స్పష్టంగా గుర్తించగలిగే శక్తి. అర్జునుడు కూడా యుద్ధభూమిలో బంధువులను చూసి దుఃఖంలో మునిగిపోయినప్పుడు కృష్ణుడు ఇదే వివేకాన్ని గుర్తుచేసే ప్రయత్నం చేశాడు. శరీరం వంటివి అసత్ అని, ఆత్మ సత్తని.
ఓ, అలాగన్మాట. అంటే ఈ శ్లోకం కేవలమేదో ఫిలాసఫీ చెప్పడం కాదు. మన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, అంటే రోజువారీ జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలను తట్టుకోవడానికి ఒక ప్రాక్టికల్ గైడ్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా.
అంటే నిరంతరం మారే ఈ బయట ప్రపంచం, ఈ అసత్ వెంట పడిపోకుండా మన లోపలున్న ఆ మార్పులేని శాశ్వతమైన కేంద్రం, ఆ సత్ మీద దృష్టి పెట్టమని ఇది సూచిస్తోందన్నమాట.
అవును.
ఈ అవగాహన కేవలం బుద్ధితో కాకుండా లోతైన అనుభూతితో, మీరు చెప్పినట్టు దర్శనంతో గ్రహించినప్పుడే నిజమైన మార్పొస్తుందనిపిస్తోంది.
ఖచ్చితంగా. నిజానికి ఇది ఇంకో ఆలోచనను కూడా రేకెత్తిస్తుంది. అదేంటంటే, తత్వదర్శులు ఈ తేడాను కేవలం తర్కంతో కాదు, ప్రత్యక్షంగా దర్శించగలిగితే అది అసలు మానవ చైతన్యపు సామర్థ్యం గురించి మనకు ఏమి చెప్తోంది?
హ్మ్.
ఉన్నతమైన గ్రహణశక్తి వైపు మనల్ని నడిపించే అంతర్గత మార్గమేమిటి? ఈ ప్రశ్నలు మనల్ని మరింత లోతైన అన్వేషణ వైపు నడిపిస్తాయి కదా.